హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, two top క్వాలిటీకి సంబంధించినటువంటి ఒక 2 పెట్టెలు, ఒక 9 పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. దీనిలో పడుతున్న రసంగి, ఇది ఒక్కసారి గుడ్లు పెట్టింది, రెండో కారు ఎగ్స్కి రెడీగా ఉందని చెప్పడం జరిగింది. ఇది భీమవరం మెట్టవాటానికి సంబంధించిన మంచి క్వాలిటీ గల మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పెట్టగా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే దీనిలో పడే సేతువా, ఇది రిచ్ వాటం పెట్టగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇది కోడి కొంచెం సజ్జులో ఉందని చెప్పారు. ఇది 2 కార్లు గుడ్లు పెట్టిన పెట్టగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవి రెండు కలిపి బ్రదర్ మనకి బల్క్లో 7,500 రూపాయలుగా చెప్పారు. కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పడం జరిగింది. దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ హైదరాబాద్గా బ్రదర్ మనకి చెప్పారు. అలాగే పిల్లలు వచ్చేసి 9 ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పారు. దీనిలో మెట్టవాటానికి రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలు ఉన్నట్టు చెప్పారు. మొత్తం 9 పిల్లలు ఉన్నాయి. దీనిలో 7 పిల్లలు మాత్రం 2 నెలల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఒక 2 పిల్లలు మాత్రం నెల వయసు గల పిల్లలుగా చెప్పారు. మొత్తం 9 పిల్లలు ఉన్నాయి. 9 పిల్లలు కలిపి బ్రదర్ బల్క్లో మనకి 9,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలనని చెప్పారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.